మంథనిలో పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మధుకర్ ఆదేశాల మేరకు శనివారం మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ జన్మదినం సందర్భంగా మాతా శిశు హాస్పిటల్ ఆవరణలో కేకును కట్ చేశారు. సందర్భంగా హాస్పిటల్లో ప్రసవించినటువంటి తల్లులకు బ్రెడ్, పాలు మరియు పండ్లు పంపిణీ చేశారు.
ఈరోజు గౌరవనీయులు పెద్దపల్లి జిల్లా పరిషత్ చైర్మన్ పుట్ట మదన్న గారి ఆదేశాల మేరకు మన గౌరవనీయులైనటువంటి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి వారి యొక్క జన్మదినం 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి మంథని నియోజకవర్గ పక్షాన, మంథని మండలం పక్షాన మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఇక్కడ కూడా ఉన్నటువంటి వారి అందరికీ కూడా మరి వారి తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి రాబోయే కాలంలో మరి కాబోయే ముఖ్యమంత్రి మరి ప్రజలు ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మరి మేము మన నాయకుడు మేము అందరం కలిసి మీ అందరికీ అందుబాటులో ఉండి ఏ ఇబ్బంది వచ్చినా మరి తీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంకా ఈ కార్యక్రమంలో మంథని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు వేగోలపు శంకర్ గౌడ్, జెడ్పీటీసీ తగరం సుమలత శంకర్లాల్, మంథని మండల రైతు బంధు అధ్యక్షులు ఆకుల కిరణ్, డైరెక్టర్లు మాచిడి రాజుగౌడ్, దేవుళ్ల విజయ్ కుమార్, మంథని మాజీ municipal vice chairman Arapalli Kumar తదితరులు పాల్గొన్నారు.